ఏమా?
Start start.
నా పేరు గిరిజ. నేను పబ్లిక్ గార్డెన్ వాకర్ అసోసియేషన్ మెంబర్ని. మేమందరం ప్రతిరోజు వాకింగ్కి వస్తూనే ఉంటాము. ఎప్పుడు అంటే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల పైన అయిపోయింది, అప్పటి నుండి వస్తూనే ఉన్నాము. మేమందరం ఫ్రెండ్స్, మేమందరం వాకింగ్కి వచ్చి మంచిగా ఎక్సర్సైజ్ చేసుకొని వాకింగ్ చేసి అన్ని చేస్తూ ఉంటాము. ఈ రోజు పిల్లలకైతే సెల్ ఫోన్లు అవి ఇవి వాటితోటే గడుపుతా ఉన్నారు. ఓ బస్ వచ్చింది చూస్తలేరు, ఆటో వచ్చింది చూస్తలేరు, ఎక్కడ చూసినా సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు పట్టుకునే తిరుగుతూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా కొంచెం చర్య తీసుకొని తల్లిదండ్రులు కూడా మా పిల్లలు ఏం చేస్తారని కొంచెం శ్రద్ధ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మేము కూడా అదే చెప్తా ఉన్నాం పిల్లలకు, మంచిగా కా- ఉండి మాట్లాడండి అమ్మా, ఆగి మాట్లాడండి అంటే బండి మీద పోయేటోడు కూడా సెల్ ఫోనే, ఎవరు కూడా ఆపకుండా సెల్ ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు, వాడు పోతూనే ఉంటాడు. అది ఎట్లకెళ్ళి యాక్సిడెంట్ అవుతుంది, ఇట్లా యాక్సిడెంట్లో ఎంత మంది చనిపోతా ఉన్నారు, చాలా బాధిస్తా ఉన్నది. అట్లా కాకుండా మీ పిల్లల్ని కానీ మీరు కానీ రోజు వచ్చి ఒక గంట సేపు పబ్లిక్ గార్డెన్కి వచ్చి మీరు వార్మప్ చేసుకోండి, వాకింగ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు భ- భర్తలైనా భార్యలైనా ఎవరైనా వచ్చి మంచిగా ఈ వాకింగ్ చేయాలని నా ఉద్దేశం. నేను అందరికి చెప్పేది కూడా ఇదే, యాక్టివ్గా ఉండాలి ఎవరమైనా కూడా అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నాను మీకు, అందుకోసమే మాట్లాడుతున్నా.
మీరు ఎన్ని గంటలకు వస్తారమ్మా మార్నింగ్?
రోజు ఆరు గంటలకు వస్తామండి.
ఓకే, ఇప్పుడు వాకింగ్ వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు పడతాయి?
ఆ వాకింగ్ వల్ల ఆరోగ్యం బాగుంటది, స్టెమినా బాగుంటది. కాకపోయేది ఉంటే మంచి ఎనర్జీ ఉంటది మనకు. ఎంత వచ్చినామా అంటే అబ్బా సంతోషంగా ఉన్నది ఇవాళ, మనం ఎనర్జీగా ఉన్నాం అన్న ఉద్దేశంతో ఈ వామప్లు చేసుకున్నా మన వాకింగ్ చేసినా కూడా ఒకరిని చూసి ఒకరు మాట్లాడాలని, ఒకరిని చూసి ఒకరు చెయ్యాలని ఆరాటంతో ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం.
Thank you, thank you.